Ys Sharmila Congress తీర్థం పుచ్చుకున్నారు. ఆమె తన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని Congress పార్టీలో విలీనం చేసినట్లు ప్రకటించారు. తెలంగాణలో రాజన్న రాజ్యమే లక్ష్యంగా షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. తెలంగాణలో అధికారం కోసం సుదీర్ఘ పాదయాత్ర కూడా చేశారు. తెలంగాణ ఎన్నికల్లో పాలేరు నుంచి బరిలోకి దిగుతానని ప్రకటించిన షర్మిల అనూహ్యంగా ఆ ఎన్నికల్లో Congress పార్టీకి మద్దతుగా నిలిచి షాకిచ్చారు. ఈ ఎన్నికల్లో Congress పార్టీ ఘన విజయం సాధించడంతో ఆ పార్టీ అధిష్టానం ఇచ్చిన సూచనతో తన పార్టీని Congress లో విలీనం చేశారు. ఈ రోజు Congress పార్టీ అధ్యక్షుడు Mallikarjun Kharge సమక్షంలో షర్మిల Congress లో చేరారు. Mallikarjun Kharge షర్మిలకు Congress కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో Rahul Gandhi కూడా పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమానికి తెలంగాణ Congress నేతలు ఎవరూ కూడా హాజరు కాకపోవడం సంచలనంగా మారింది. AP Congress నాయకులు మాత్రం షర్మిల రాకను స్వాగతిస్తున్నారు. ఇదిలా ఉంటే షర్మిల భర్త Congress కండువా కప్పుకోవడానికి ఇష్టపడలేదు. మొదట Mallikarjun Kharge షర్మిల భర్త బ్రదర్ అనిల్ కు కండువా కప్పడానికి వెళ్లగా దాన్ని ఆయన నిరాకరించారు. ఆ తర్వాత Rahul Gandhi కి సైతం చేదు అనుభవమే ఎదురైంది. కేవలం షర్మిల మాత్రమే పార్టీలో చేరుతున్నారని చెప్పి బ్రదర్ అనిల్ Congress నాయకులకు గట్టి షాక్ ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.